ఇది మీకు చాలా ఇబ్బందిగా అనిపించవచ్చు, అయినా తప్పదినండి. పులిగోరు వాసు అని నేను శాసనం ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల, మా ఊరి పట్ల, బాపట్ల వాలంటీర్ వాసుగా విధులు ఖచ్చితంగా వర్తిస్తానని సత్యప్రమాణంగా ప్రమాణం చేస్తున్నా. ఇంక నుంచి పులిగోరు వాసు కాదు, వాలంటీర్ వాసు అని మీకు వినిపిస్తున్నాను. కొంచెం కూడా పట్టించుకోకుండా ఎవరు పనులు చూసుకుంటున్నారో బుద్ధిలే మీకు.
ఒరే ఒరే ఎక్కువ చేయొద్దురా కర్రీ నా కొడక. నువ్వేం పెద్ద రాష్ట్రపతి ప్రమాణ స్వీకారం చేస్తున్నావురా? దా వెనక పేడేసి వచ్చి ఎత్తు.
పులిగోరు వాసు అంటే ఎత్తేవాడు. ఇప్పుడు నేను వాలంటీర్ వాసు కదా, జాబ్లో జాయిన్ కావాలా. బాయ్.
వాసుగాడు ఏడున్నాడో ఏమో. పెద్దమ్మా తిన్నావా? సర్లే కానీ వాసుగాని ఏమన్నా చూసినావా? పొద్దునుంచి ఎదుగుతున్నావు అనుకోసము. ఓ పెద్దమ్మా, యాడున్నాడేమో తెలీదా? యాడున్నాడు వీడు? కనక కనక అని అడిగితే చెప్తుంది. కనక వస్తానా నీ దగ్గరికే.
చిన్నప్ప, నేను ప్లాంట్ కాడనే ఉండా, బిన్నా వస్తే నీళ్లు పట్టుకుని పోతా.
కనక, ఓ కనక, వాలంటీర్ వాసుగాని ఏమన్నా చూసినావా?
వాలంటీర్ వాస ఏంది? పులిగోరు వాసు వాలంటీర్ వాస అయినాడా?
అవునమ్మే.
పెద్ద కథే.
అది సర్లే కానీ నీకు వానికి పెండ్లు అంటేనే ఊరంతా అనుకుంటున్నారు. ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పుమ్మే.
బేకార్ నా కొడుకు, నా పెళ్లితో పని అంట.
పులిగోరు వాసుని నన్ను ఎవరు పిలిచకూడదు.
అరే వాసు, ఓరే పెద్దమ్మ, వాసుగాని ఏమన్నా చూసినావా?
ఇప్పుడు నేను వాలంటీర్ వాసుని. వాలంటీర్ వాసు. పెద్దమ్మ వాలంటీరు. తాగడబోతు నా కొడక, ఎవరా నీకు పెద్దమ్మ?
ఒరే వాసుగా, నువ్వా? ఏందో రే మధ్య కొత్త కొత్త బ్రాండ్లు తాగి ఏమేందో అయిపోతుంది.
అయినా వాలంటీర్ వాసు ఏందిరా? వాలంటీర్ వాసు మోర్స్ వచ్చిందా అన్న? వాలంటీర్ వాసు ఏదో ఒకసారి అన్ను.
వాలంటీర్
మళ్ళా వాలంటీర్ అంటావు? వాలంటీర్ వాసు.
నెత్తి మీద కొట్టద్దురా, ఉండేదే 4 ఎంటుకలు. సర్లే కానీ మా అవ్వ పెంచిన డబ్బులు నాకు ఇచ్చారా స్వామి?
ఇచ్చేస్తారు ఊరికే అట్లా, దానికి ఖర్చు అవుతుంది.
కమిషనా? ఎంతరా?
200
200. ఒరే నాకు కావాల్సింది 150 రా తాగేకి.
150 అంతే కదా.
నేను మిగతాది కమిషన్గా పెట్టుకుంటా.
ఒరే వాసు, నువ్వు దేవుడురా.
పో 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 పో. పులిగోరు వాసు అంటే ఎడం కాలు కూడా ఈ కొంపలు అడుగు పెట్టిండదు. వాలంటీర్ వాసు కదా, అడుగు పెట్టక తప్పదు వర్క్. ఈ మీకు ఉద్యోగస్తుడు కావాలంట. ఇప్పుడు నేను ఉద్యోగస్తున్నా, నేను ఎందుకు దక్కుతా?
ఎవరు రానిచ్చారా నిన్ను లోపలికి?
ఇది పెద్ద రాజుకోట, ఆడ బడ్డులు ఆపుతున్నారు బయట. నేనేం పులిగోరు మాత్రం రాలా, వాలంటీర్ Vasu on duty work మీద వచ్చినాడు.
ఏందో వర్క్.
మీ అమ్మకు అమ్మ కూడా వస్తుందా? నాయనకు వృద్ధాప్య పింఛను, మీ తాతకు వికలాంగ పింఛను, పోనీ నీకు నిరుద్యోగ భృతున్నా వస్తుందా? మేయ్ నోరు తెరిచి మాట్లాడి, నేనేం నీకు లైన్ వేసేదానికి వచ్చినానా? చెప్తే రాసుకోవాలి నేను రికార్డులో.
అన్నీ వస్తాండే. ఇప్పుడు నువ్వు వచ్చావు కదా, వస్తాయి రావో చూడాలా.
ఎందుకు రావో? నా కమిషన్ నాకు ఇచ్చేసి మీ డబ్బులు మీకు వచ్చేస్తాయి.
కమిషనా? రే, మా నాయన నీకు సొంత మేనమావరా?
డ్యూటీ లేకినాక నాకు వాయు వరుసలో ఉండవు చెప్తాను. ఇప్పుడే నాకు కమిషన్ కావాల్సిందే. సర్లే, ఏ మాట కా మాట, ఎర్రగొట్టలో భలే ఉండవు, ఇదే మెయింటైన్ చెయ్యి. ఏ?